మహబూబాబాద్ జిల్లా కురవి మండలం మోదుగులగూడెం గ్రామంలో 150 సంవత్సరాలు కలిగిన ఈత చెట్టు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ ఈత చెట్టు కల్లు కోసం వివిధ గ్రామాల నుంచి ప్రజలు వస్తుంటారని గీత కార్మికులు అంటున్నారు.
అది కురవి మండలం మూలగూడెం గ్రామం, గౌడ కులస్తులం. ఇక్కడ దీన్ని ఏమంటారంటే గంగబండ అంటారు. మా తాత కాలం, మా తాతల కంటే ముందు తాత ముత్తాల నుండి ఇక్కడ జన్నిది చెట్టు అని ఉంటుందండి. జన్ని చెట్టు అంటే దాన్ని కనీసం మన ఊరుకు ఆంబోతుని ఎట్టు వదిలిపెడతారో ఆ విధంగా దాన్ని వదిలిపెడతారు. కానీ దాన్ని ఎలాంటిగా దాన్ని ఇది చేయరు. దాన్ని కనీసం మాకు మా తాతల కాంచి 100 సంవత్సరాలు దాటిపోవచ్చు దాని గురించి. సరే, 150, 120 సంవత్సరాలు కావచ్చు. దాన్ని ఇక్కడ ఎవరు ఎలాంటి దాని జన్ని పండ్లు పిల్లలు కనీసం మేము వచ్చి ఇక్కడ దాన్ని ఏరుకొని పోయేది మేము చిన్నప్పటి నుండి. మాకు దానికి అరే జన్ని చెట్టు కాడ పోం పారా, ఈత పండ్లు తెచ్చుకుందాం పారా, దాని కాయలు తినాలి. అన్నిటికంటే అది తీపి ఉంటుంది, దాని లావు ఉంటుంది, దాని కాయలు కూడా ఈ చెట్టులో కాకుండా వేరే చెట్లలాగా పెద్దగా లావు ఉంటాయి, పొడుగు ఖర్జూర పండ్ల లాగా ఉంటుందండి దానికి.
మహబూబాబాద్ జిల్లా మండలం కురవి, గ్రామం మోదులగూడెం. నా పేరు బోంపల్లి వీరన్న. మరి నేను ఇప్పుడు ప్రజెంట్గా సర్పంచ్గా కూడా ఉన్నా. ఈ మోదులగూడెంలో గీత కార్మికులు అంటే చాలా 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 ఎంతో మంది ఉంటారు ఇక్కడ.
వాయిస్ గట్టిగా.
ఇంకా అయితే ఈ గంగబండ అనేది పెద్ద పేరు పొందింది ఇక్కడ మా మోదులగూడెం గ్రామాల. ఈ దీంట్లో ఒక ఈత చెట్టు కనీసం 100 సంవత్సరాల పైన ఉన్నది. అది మాకు జన్నీది చెట్టు అని మేము కొలుతాం దాన్ని. ఎప్పటికీ ఇక్కడ కళ్ళు దాని రుచి అయినా దాని నీరైనా తాగడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి, మరి ఇటు మళ్ళీ పక్కన మండల ఇది వివిధ మండలాల నుంచి తండాల నుంచి వస్తారు ఇక్కడికి. చాలా బాగుందంటే ఈ మా మోదులగూడెం ఈత కళ్ళు. మా జిల్లా మహబూబాబాద్ జిల్లా మండలం కురవి, మా గ్రామం మోదులగూడెం. నా పేరు బోంపల్లి వీరన్న. ప్రజెంట్గా ఇప్పుడు సర్పంచ్గా చేస్తున్నా. ఇది గంగబండ అని మా తాత ముత్తాతల కాంచి ఈదులు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ జీవనాన్ని మేము గౌడ సంఘం వాళ్ళం, మా కార్మికులంతా దీని మీద ఆధారపడి ఉండేది. అందులో ఈ ఈత వనాల మా.